షామ్స్కి శివ, అది మన ఇంటర్వ్యూ పేరు. సుకువా శ్రియా.
హాయ్ అస్కి మాస్కి. మీకు వాళ్ళు ఉన్నారా? ఏంటి నూట ఏంటి
నూట పది మంది గర్ల్ ఫ్రెండ్స్
ఏడా ఫేస్బుక్ ఉన్నా?
ఏనో ఒకడ ఉన్నారు. So hey guys, welcome back to YouTube channel. This is a Gully Boy welcome back to new video. So guys, ఈరోజు ఏంటంటే మజీద్ భాయ్తో ఆడుకోబోతున్నాం. సో ఆయన లోపల ఉండు చూడండి, మస్తు కామెడీ, ఎట్లా కామెడీ ఉందంటే వీడియో మొత్తం చూడండి గైస్. లైక్ కొట్టండి. One K subscriber, thank you thank you thank you thank you. So one one K subscribers అయిపోయింది అందుకు. సో నెక్స్ట్ మన టార్గెట్ డైరెక్ట్ పెద్దదే,
నిన్ను నువ్వు నమ్మి ముందుకు సాగు.
అది మీరు చేయండి, చేస్తుండండి, చూపిస్తాం. మీరు సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you guys. Cameraman అయితే ఇప్పుడు నోమన్ అనమాట. సో కెమెరా ఇంత క్వాలిటీ ఎందుకు వస్తుందంటే మనం తీసి ప్లస్లో తీస్తున్నాం మనం, అందుకు ఇంత మంచిగా వస్తుంది. నాలేమని వేస్ట్
Nikhil, Martin, Martin, Martin.
Interview తీసుకోబోతున్నాం. సో మన ఇంటర్వ్యూ పేరు ఏంటంటే బిచ్కి బిచ్కి చామ్స్కి శివ, అది మన ఇంటర్వ్యూ పేరు. సో ఎప్పుడైనా నిన్నావా? సో ఇట్లా ఎప్పుడైనా నిన్నావా ఇంటర్వ్యూ పేరు?
వినలే వినలే.
సో అది మన బిచ్కి బిచ్కి కెంచుకు శివ, అది మన ఇంటర్వ్యూ పేరు అనమాట.
ఓకే ఓకే.
సో ఆయన ఆడ కనిపెడుతుండా, ఆయన మా టీవీలో టెలికాస్ట్, టీవీలో లైవ్ కాస్ట్ చేస్తారు కదా, అది చేస్తారు.
ఏ ఏం పేరు అన్న పేరు?
ఆయన పేరా అస్కిన్ బాసుకువా శ్రియా.
హాయ్ అస్కి మాస్కి.
మేము ఏడు నుంచి వచ్చినాం తెలుసా?
తెలియదు.
ఏం చేద్దాం అనుకుంటారు?
మాట్లాడదాం అనుకుంటున్నా మాట్లాడదాం అనుకుంటున్నా.
ఏం మాట్లాడదాం? సో మీ పేరేం పేరు?
నా పేరు మల్లడుగు. మల్లడుగు.
మళ్ళీ అడుగు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మా ఇంటికి అంతే,
మీ ఇంటికాడ నుంచి ఎక్కడి నుంచి వచ్చారు?
మా ఇంటి దగ్గర నుంచి వచ్చింది.
నాడు జొన్న సేనికి నన్నే రమ్మని.
అబ్బా, పంచుల మీద పంచులు వేస్తుండు బాయ్. సో బాయ్ నువ్వు
నిన్ను నిన్ను కూడా వేస్తా.
ఏమన్నారు?
బుచ్చికి ఏముంది పేరు మాది ఏంటిది?
చిత్తూరు చిన్నదానా.
నీ మనసులోనే.
అచ్కిం బిష్కిం షా మాది టెలికాస్ట్ ఛానల్, అది చూసిరాను?
చూడలేదండి.
చూడలేదా? మీకు మీకు కనపడితేనే మీరు చూసేది.
కనపడదానే కదా.
సో ఇది మేము ఫస్ట్ మొన్ననే స్టార్ట్ చేసినాం టెలికాస్ట్ ఛానల్.
ఓకే చెప్పు.
మీరు మాకు సబ్స్క్రైబ్ చేసిరా?
చేయలే, నాకు తెలియదు అసలు.
ఎందుకు? మీకు తెలియదా? మీకు తెలియదని ఇప్పుడు చెప్తున్నా కదా, అదే చెప్తున్నా నేను ఇప్పుడు.
చెప్పండి. ఫోన్ లేదు నా దగ్గర, చేద్దానికి ఫోన్ లేదు,
ఫోన్ లేదా? ఫోన్ ఎందుకు లేదు?
కొనియలే, పైసలు లేవు.
కొనియాలి. ఎందుకు కొనియాలి? పైసలు ఎందుకు లేవు?
నీ దగ్గర ఉన్నాయా?
నా దగ్గర లేవు, నా నాకాడ ఉన్నాయి.
నీ దగ్గర నీ కాడ ఎందుకు లేవు? ఎన్ని ఉన్నాయి?
వీడియో బంద్ కర్రే. నీకు ఎన్ని డబ్బులు కావాలి చెప్పు, నేను ఇస్తా.
ఐదు వేలు, నాలుగు వేలు కావాలి, నాలుగు వేలు కావాలి, నాలుగు వేలు కావాలి.
ఐదు వేల? నాలుగు వేలే కావాలా? ఎక్కువ వద్దా?
ఎక్కువ
ఎక్కువ వద్దా? ఇగో తీసుకో. నాలుగు అలా అల్ల వద్దు, అది ఫోన్ అది వద్దు, అది తీసుకోవద్దు.
ఇల్లు ఉన్నాయి కదా, తీసుకుంటున్నాయి.
కానీ ఇప్పుడు నువ్వు చెప్పాలి, మీకు వాళ్ళైనా ఎక్స్ గర్ల్ ఫ్రెండ్స్ వాళ్ళైనా ఉన్నారా?
ఎవరు లేరు, సింగిల్.
అదే క్వశ్చన్ నాకు అడుగు.
నీ నీకు వాళ్ళు ఉన్నారా?
ఇప్పుడు నూట పది మంది గర్ల్ ఫ్రెండ్స్.
ఏంటి నూట ఏంటి
పన్నెండు వందలే రాయిరెడ్డి, నువ్వు పైలంగా తీసివే రాయిరెడ్డి.
తిడతారు.
నువ్వు అడిగే క్వశ్చన్లకి నాకు హార్ట్ అటాక్ వచ్చేటట్టుంది.
నేను పడుతాను, నేను అడుగుతున్నా.
నీ నువ్వే అడుగుతావు.
ఎవరిది ఇంటర్వ్యూ? ఎవరిది?
ఇంటర్వ్యూ నాది, ఇంటర్వ్యూ నువ్వు అడగాలి, నేను అడుగుతా.
మరి ఎవరు అడగాలి? నేనే ఎందుకు అడుగుతా?
నువ్వు ఎందుకు అడుగుతావు?
నువ్వు అడుగు మరి, నువ్వు అడుగు.
అదే నువ్వే అడుగుతావు.
మీకేం పని లేదా?
కన్నెత్తారా?
ఎందుకు?